క్యాట్ ఇక్కడే ఉంది, నీకోసమే వచ్చినట్టుంది అది. ఆ. ఏమైంది? ఉమ్. ఆ? ఆ, ఆడెక్కింది. ఏం చెప్పు, దాన్ని ఆడ నేను తెచ్చుకొచ్చి నీకు ఎక్కి ఎక్కిచ్చానా? ఆ? క్యాట్ని కావాలా? ఏం ఐస్ క్రీమ్ అడిగినట్టు అడుగుతా ఉన్నావు? క్యాట్ నేనా నేను తెచ్చాను. ఇటు చూడే తల్లి, నా కూతురు చచ్చిపోతా అది. పిలు పిలు, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. సరే బాయ్ అంటే చెప్పి వెళ్ళిపోతుంది. ఆ? అబ్బా. ఉమ్. అట్లంటదా క్యాట్? క్యాట్ ఏమంటది? వెళ్ళిపోయింది, ఎక్కింది ఎక్కింది ఎక్కింది. బాయ్ చెప్పే, ఇంకా వెళ్ళిపోయింది అది, వెళ్ళిపోయింది అది ఇంకా. బాయ్ చెప్పి. బాయ్. ఏం పిచ్చిరా స్వామి క్యాట్ అంటే. బాయ్ అండి చెప్పి. ఆ? ఏం తినింది? దిగుతుందా? ఆ, దిగింది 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 దిగింది, వెళ్ళిపోయింది పో. ఆ. ఇది ఇంకా బాగుంది స్వామి. ఆ? వెళ్ళిందే, దాన్ని నన్ను ఏం చేయమంటావే? అయ్యో ఎంత కష్టం వచ్చేసిందే. వెళ్ళిపోయింది.
I love you cat.
Bye bye.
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 ఏమ్మా? ఆ? ఏంది? ఆ, కింద దిగి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది, ఇంక రాదులే అది.